Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం టైప్స్ ఆఫ్ మయోలైసిస్, ఇక్కడ మనం కొన్ని టైప్స్ ఆఫ్ మయోలైసిస్ ని డిస్కస్ చేసుకుందాం. మొదటి టైప్ వచ్చేసి థర్మోమయోలైసిస్. సో థర్మోమయోలైసిస్ ని ఎలా చేస్తాము ఒకటి గీసి ఒకసారి చూపిస్తా అండి మీకు నేను. ఇది ఒకవేళ మనం ఫైబ్రాయిడ్ యూట్రస్ అని అనుకున్నాము అనుకోండి. సో థర్మోలైసిస్ లో ఏం చేస్తారు అని అంటే ఏ పర్టికులర్ ఫైబ్రాయిడ్ ని టార్గెట్ చేస్తున్నారో ఆ పర్టికులర్ ఫైబ్రాయిడ్ మీదకి హీట్ అనేది పంపించడం జరుగుతుంది. సో ఈ హీట్ పంపించడం వల్ల ఈ ఫైబ్రాయిడ్ అనేది కోయాగులేట్ అయిపోతుంది అనమాట. సో ఎలా ఈ ప్రొసీజర్ చేస్తారు అనేది ఒకసారి క్లియర్ గా అర్థం చేసుకుందాం. సో ఇక్కడ మనం ఫైబ్రాయిడ్ యూట్రస్ ని చూస్తున్నాం. ఈ రెడ్ కలర్ సర్కిల్స్ ఏవైతే ఉన్నాయో ఫైబ్రాయిడ్స్ కింద మనం కన్సిడర్ చేద్దామండి. సో ఇప్పుడు ఏం చెప్పుకుంటున్నాం, థర్మోలైసిస్ చెప్పుకుంటున్నాం. థర్మోలైసిస్ అంటే ఏంటి, హీట్ ని యూజ్ చేసి మనం ఆ ఫైబ్రాయిడ్ ని కరిగించే ప్రాసెస్ అన్నమాట. సో ఇక్కడ అబ్డోమిన్ తీసుకుంటే అబ్డోమిన్ లో ఒక చిన్న హోల్ చేస్తారండి, ఒక చిన్న పంచర్ లాంటిది చేస్తారు. ఈ పంచర్ నుంచి ట్యూబ్స్ అనేది ఇన్సర్ట్ అవుతాయి అన్నమాట. అది ఏదైనా కానివ్వండి, రకరకాల ట్యూబ్స్ ని ఇన్సర్ట్ చేసుకొని ఎక్కడైతే ఫైబ్రాయిడ్ ఉందో దాని లోపలికి పెట్టి హీట్ ని అప్లై చేసుకుంటూ, వేడిని అప్లై చేసుకుంటూ దీన్ని డిస్ట్రాయ్ చేస్తారు, అంటే కోయాగులేట్ చేస్తారు. అలాగే అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి, తర్వాత ఇక్కడికి, అలాగా మనం హీట్ ని యూజ్ చేసి ఈ ప్రోబ్స్ ని ఇన్సర్ట్ చేసి ఒక చిన్న హోల్ లాంటిది చేసి అబ్డోమిన్ లో అక్కడి నుంచి మనం ఎక్కడెక్కడైతే ఫైబ్రాయిడ్స్ ఉన్నాయో వాటన్నిటి లోపలికి ఇన్స్ట్రుమెంట్స్ ని ఇన్సర్ట్ చేసుకుంటూ ఎక్కడెక్కడైతే ఫైబ్రాయిడ్ ఉన్నాయో ఆ ప్లేసెస్ ని మనం హీట్ ఎక్కువగా అప్లై చేసి అదే ఏరియాలోకి మాత్రమే, హోల్ యూట్రస్ కి కాదు, ఎక్కడైతే ఫైబ్రాయిడ్ ఉందో ఆ ఏరియా లోపల మాత్రమే గుచ్చి దాన్ని ఇన్సర్ట్ చేసుకొని హీట్ ని అప్లై చేసుకొని హీట్ వల్ల కోయాగులేట్ చేసుకొని ఆ ఫైబ్రాయిడ్ ని ష్రింక్ చేయడానికి ట్రై చేస్తాం. దీన్ని థర్మోమయోలైసిస్ అని అంటారు. అంటే థర్మోమయోలైసిస్ అంటే హీట్ ని యూజ్ చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్రయోమయోలైసిస్. క్రయోమయోలైసిస్ అంటే ఏంటి, ఇక్కడ పిక్చర్ లో కనిపిస్తుంది కదండి, ఇది హోల్ యూట్రస్ అన్నమాట. ఈ యూట్రస్ లో మనకి మూడు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి. సో దీన్ని ఎలా చేస్తారు అని అంటే దీంట్లో కూడా అబ్డోమిన్ లో అంటే పొట్ట లోపల ఒక చిన్న హోల్ అనేది చేస్తారు. ఆ చిన్న హోల్ నుంచి ఇన్స్ట్రుమెంట్ అనేది పాస్ చేస్తారు అనమాట. అది డిపెండ్స్ ఏమేమి ఇన్స్ట్రుమెంట్స్ పాస్ చేస్తారు అనేది టైప్ ఆఫ్ సర్జరీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో లాప్రోస్కోపిక్ కెమెరా పాస్ చేయొచ్చు, తర్వాత ఈ క్రయోమయోలైసిస్ కి సంబంధించిన ప్రోబ్ ని, హ్యాండ్ పీస్ ని ఇన్సర్ట్ చేయొచ్చు. ఇట్లా అన్నిటిని ఇన్సర్ట్ చేసుకొని ఎక్కడైతే ఫైబ్రాయిడ్ ఉందో ఆ ఫైబ్రాయిడ్ దగ్గర మనం దీన్ని ఫ్రీజ్ చేసేస్తాం, ఎక్కువ చల్లగా చేసేస్తాం, కోల్డ్ ఐస్ కోల్డ్ లాగా చేసేస్తాం. అలా ఐస్ కోల్డ్ లాగా చేసినప్పుడు ఇక్కడ ఒక ఐస్ బాల్ అనేది ఫామ్ అవుతుందండి, ఒక చిన్న ఐస్ బాల్ లాగా ఫామ్ అవుతుంది. ఈ ఐస్ బాల్ క్రయోలైసిస్ లో ఎస్పెషల్లీ థర్మో అంటే హీట్ ఎక్కువ పెట్టిన దానికన్నా ఇట్లా కోల్డ్ పెట్టి ఇట్లాగా ఐస్ బాల్ లా చేసింది మనకి యూఎస్జి స్కాన్ లో అనేది క్లియర్ గా తెలుస్తుందండి. ఎక్కడ ఫ్రీజ్ అవుతుంది టిష్యూ అనేది కూడా చాలా క్లియర్ గా తెలుస్తుంది. సో హీట్ కన్నా ఈ క్రయోలైసిస్ లో ఏమవుతుందంటే క్లారిటీ ఆఫ్ పిక్చర్ ఉంటుంది చేసే వాళ్ళకి. సో యూఎస్జీ చేసే వాళ్ళకి ఓకే ఇక్కడ ఒక ఐస్ బాల్ ఫామ్ అయిపోయింది, ఈ fibroid okay, next fibroid next fibroid కూడా ఒక ఐస్ బాల్ లాగా, నెక్స్ట్ ఫైబ్రాయిడ్ కూడా ఐస్ బాల్ లాగా, ఇట్లా యూఎస్జీ స్కాన్ లో మనకి క్లారిటీ ఆఫ్ పిక్చర్ ఉంటుంది క్రయోమయోలైసిస్ చేసినప్పుడు. సో క్రయోమయోలైసిస్ అంటే చిన్న హోల్ చేయడము, ఇన్స్ట్రుమెంట్స్ అన్నిటిని ఇన్సర్ట్ చేయడం, ఇన్స్ట్రుమెంట్స్ ఈ ఫైబ్రాయిడ్ లోపలికి గుచ్చడము, దాని నుంచి ఫ్రీజ్ చేయడము. ఈ ఫ్రీజ్ చేయడం వల్ల ఏమవుతుంది, డెత్ ఆఫ్ the tissue అవుతుంది. సో ఫైబ్రాయిడ్ ష్రింక్ అనేది అయిపోతుంది అనమాట. దీన్ని క్రయోమయోలైసిస్ అని అంటాం. సో నెక్స్ట్ వచ్చేది మనము అల్ట్రాసౌండ్ గైడెడ్ మయోలైసిస్ అని అంటాం అనమాట. ఇది ఇన్వేజివ్ సర్జరీ కాదండి, అది గుర్తుపెట్టుకోండి. అంటే ఎలాంటి హోల్స్ కానీ, ఎలాంటి కట్స్ కానీ, ఎలాంటి ఇన్సిషన్స్ కానీ దీంట్లో చెయ్యరు. మరి ఇది ఎలా చేస్తారు అంటే, ఇది ఫైబ్రాయిడ్ యూట్రస్ అని అనుకోండి. ఎక్కడైతే ఫైబ్రాయిడ్ ఉందనేది మనం స్కాన్ చేస్తామో, స్కాన్ చేసినప్పుడు ఇక్కడక్కడ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని తెలుస్తుంది. సో దీన్ని మనం టార్గెట్ చేయాలని అనుకుంటున్నాం. సో ఈ టార్గెట్ చేసి ఈ ఏరియాకి మాత్రమే ఎక్కువగా పొటెన్షియల్ ఉన్న అల్ట్రాసౌండ్ వేవ్స్ అనేది మనం పంపిస్తాం అన్నమాట. ఈ అల్ట్రాసౌండ్ వేవ్స్ ని దీని మీద ఫోకస్ చేయడం వల్ల అక్కడ టిష్యూకి డెత్ అనేది జరుగుతుంది. ఇది ఇన్వేజివ్ ప్రాసెస్ ఏమీ కాదు, బయట నుంచే చేయొచ్చు. బట్ ఫోకస్ అనేది అక్కడ పెడతారు. సో ఫోకస్ అక్కడ పెట్టడం వల్ల హై ఇంటెన్సిటీ అల్ట్రాసౌండ్ వేవ్స్ వల్ల ఇది ష్రింక్ అయిపోతుంది అనమాట. దీన్ని అల్ట్రాసౌండ్ గైడెడ్ మయోలైసిస్ అని అంటారు. బట్ ఇది నెక్స్ట్ ఫ్యూచర్ లో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళకి కానీ, లేదంటే వెంటనే ప్రెగ్నెన్సీ కావాలనుకునే వాళ్ళకి కానీ, ఎస్పెషల్లీ ప్రైమీ గ్రావిడ్ అంటే ఇప్పటి వరకు వాళ్ళు కన్సీవ్ అవ్వలేదు, ఫస్ట్ టైం కన్సీవ్ అవ్వాలి అని అనుకుంటున్న వాళ్ళలో కూడా మనం ఈ అల్ట్రాసౌండ్ గైడెడ్ మయోలైసిస్ అనేది ప్రిఫర్ చేయము. Because ఎందుకంటే ఇది sound waves, of course it sound waves, ఇదేం హార్మ్ చేయకపోయినా కూడా ఫ్యూచర్ ఫర్టిలిటీ ఆప్షన్స్ అనేది మనకు క్లారిటీగా తెలియదు. అంటే అది బేబీ మీద ఎట్లాంటి ప్రభావం చూపిస్తుంది అనేది మనకి తెలియదండి. సో ఒకవేళ కనుక మీరు ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉండుంటే మాత్రం ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్ బెటర్ ఉందో ఇంకా ఫర్దర్ గా వీడియోలో చెప్పడం జరుగుతుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి అదర్ టెక్నిక్స్. అదర్ టెక్నిక్స్ అంటే ఇక్కడ మిగతా ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి కదండి, దీన్ని మనం రేడియో ఫ్రీక్వెన్సీ ఆర్ఎఫ్తో రేడియో ఫ్రీక్వెన్సీతో కానీ, లేదు అని అంటే ఇంకేదైనా ఎనర్జీ సోర్స్, ఏ ఎనర్జీ సోర్స్ అయినా సరే యూజ్ చేసి డిస్ట్రాయ్ చేయడాన్ని మయోలైసిస్ అంటారు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీ సోర్సెస్ తో డిస్ట్రాయ్ చేయొచ్చు. బట్ మోర్ కామన్ వన్ ఏంటి అంటే క్రయోమయోలైసిస్ అండి, thermomyolysis and ultrasound guided myolysis. ఇవి మూడే మోర్ కామన్ కాబట్టి వీటి గురించి మనం ఎక్కువగా డిస్కస్ చేయడం అనేది జరిగింది. సో ఇవన్నీ టెక్నిక్స్, టైప్స్, ప్రొసీజర్స్ అండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే fibroids, adenomyosis, endometriosis, P C O S, P C O D, లేదు అని అంటే డిస్మెనోరియా, బల్కీ యూట్రస్, ఇలాంటి కండిషన్స్ దేంతో సఫర్ అవుతూ ఉన్నా Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాల కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఒకటి in person or offline consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గరలో ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నారు, మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారంటే ఆన్లైన్ లో ఆడియో ఆప్షన్ ద్వారా కానీ వీడియో ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు.
కన్సల్ట్ అయ్యి కేసు తీసుకుంటున్నప్పుడు కొన్ని ఇన్వెస్టిగేషన్స్ కావాల్సి ఉంటుందండి. సో ఇలాంటి ఇన్వెస్టిగేషన్స్ ఆల్రెడీ మీరు చేయించుకుంటే మాకు పంపించాల్సి ఉంటుంది, లేదంటే మేము చెప్తామండి, మీరు చేయించుకుని మాకు పంపించాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. సో ఒకవేళ కనుక మీరు ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, ఇంకెక్కడైనా అక్రాస్ the globe ఉంటే four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి. ఇది గుర్తుపెట్టుకోండి, ఇవి బిజినెస్ డేస్ అని చెప్తున్నాం. సో ఒకవేళ హాలిడేస్ వచ్చినా, మధ్యలో ఏమైనా వెదర్ క్లైమేటిక్ ఇష్యూస్ వచ్చినా కూడా అది డిలే అవ్వచ్చు. Business days three to five business days అనేది నార్మల్ గా టైం పడుతుంది మా మెడిసిన్ అనేది మీ దగ్గరకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ చేసి కానీ కన్సల్ట్ అవ్వచ్చండి. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, bulky uterus, polycystic ovaries, dysmenorrhoea, Bartholin cyst ఇలాంటి వేటితోనైనా మీరు సఫర్ అవుతూ ఉంటే, ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే you can choose Fidicus Homeopathy. హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది ఆల్రెడీ మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం. ఎందుకంటే best and effective way of treating fibroids without any side effects. But హోమియోపతిలోనే Fidicus హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health అండి. Compare to other homeopathic fields కానీ లేకపోతే అదర్ హోమియోపతిక్ డాక్టర్స్ కానీ ఇక్కడ మనకి సక్సెస్ రేట్ అనేది చాలా మంచిగా ఉందండి. మంచి success rate, top and high success rates ఉన్నాయి ఒకటండి. రెండు, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ లొకేషన్ ఎక్కడుంది, ఈ ఫైబ్రాయిడ్ సైజ్ ఎంత ఉంది, మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంది అనేది మీతో క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు personal care at Fidicus Homeopathy అనేది టాప్ నాచ్ ఉంటుందండి. అంటే మీకు ఏదైనా అపోహలు ఉన్న దాన్ని క్లియర్ అవుట్ చేయడం, మీకు ఎంతవరకు ఈ హోమియోపతి హెల్ప్ చేయగలుగుతుంది, మీ కండిషన్ ఏంటి, మీ ఫర్దర్ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది ఎవ్రీథింగ్ క్లియర్గా మీ క్వేరీస్ అన్నిటిని కూడా మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. Compare to other homeopathic hospitals కానీ బిగ్ బ్రాంచెస్తో కంపేర్ చేస్తే Fidicus Homeopathy gives best result అండి. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.